పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, ఈ రోజున మనం అందరం కూడా పునీత అద్భుతాల అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా కనపడకుండా పోయినటువంటి ఒక యువతి కనబడట గురించి మనందరం కూడా ధ్యానం చేసుకుందాము. అది పదిహేడు వందల ఇరవైవ సంవత్సరంలో ఒక పేద స్త్రీ ఉండేది. ఆ స్త్రీకి పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి ఉండేదన్నమాట. ఒకానొక రోజున ఆ పేద స్త్రీ ఏం చేస్తుందంటే, ఈ పద్నాలుగు సంవత్సరాలు గల ఆ యొక్క అమ్మాయిని ఇంట్లో పెట్టి ఆమె పనికి వెళ్తుంది అనమాట. పనికి వెళ్తే వచ్చి చూస్తే ఆ అమ్మాయి ఇంట్లో ఉండదన్నమాట. ఏం జరుగుతుందంటే, ఒక దుండగుడు వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్తాడు. అంటే వయస్సులో ఉంది కదండి, బాగా చక్కగా ఉంది కాబట్టి ఆ దుండగుడు ఆ అమ్మాయిని తీసుకెళ్తాడనమాట. అటువంటి సందర్భంలో ఆ తల్లి ఇంటికి రాగానే తన కూతురు కనిపించ పోకడం అది గమనించి ఈమె ఏం చేస్తుందంటే, అక్కడ ఉన్నటువంటి పునీత అంతోని వారి దేవాలయం దగ్గరికి వెళ్ళి, చర్చి దగ్గరికి వెళ్ళి, పునీత అంతోని వారా, నా కూతురు కనపడకుండా పోయింది, మీకు మధ్యస్థ ప్రార్థన ద్వారా నా కుమార్తెను నాకు దయచేయండి అయ్యా అని ప్రార్థిస్తాడనమా ప్రార్థిస్తుందన్నమాట ఆ పేద స్త్రీ. అప్పుడు ప్రార్థించి ఆమె ఇంటికి వెళ్ళగానే ఆ ఇంటిలో ఆ యువతి ఉంటుందన్నమాట. ఉంటే ఈ పేద స్త్రీ తన కూతుర్ని అడుగుతుంది, అమ్మా ఎక్కడికి వెళ్ళావమ్మా అంటే, అమ్మా నువ్వు ఇంటిలో నుంచి వెళ్ళిన తర్వాత ఒక దుండగుడు వచ్చి నన్ను తీసుకెళ్ళాడమ్మా. శిఖరం వైపు తీసుకెళ్తూ ఉండగా ఒక గురువు వచ్చి నన్ను ఆ దుండగుని చేతిలో నుంచి రక్షించాడమ్మా. ఆ యొక్క గురువు చాలా పవిత్రంగా ఉన్నాడమ్మా, తన ముఖము తెల్లగా తేజరిల్లుతుందమ్మా అని ఆ యువతి తన తల్లితో చెప్తుందన్నమాట. అప్పుడు ఈ అద్భుతం పునీత అంతోని వారు మాత్రమే చేశారు అని గ్రహించి పునీత అంతోని వారికి ఆ పేద స్త్రీ కృతజ్ఞతా వందనాలు అర్పిస్తుంది. ప్రియులారా చూడండి, పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా తప్పిపోయినటువంటి ఈ యువతి మళ్ళీ తిరిగి వస్తుందన్నమాట. చూడండి, దేవుని సహకారం ద్వారా పునీత అంతోని వారు తన భక్తులకు ఎటువంటి అద్భుత కార్యాలను ఆయన కలిగిస్తున్నాడో. మరి దైవ సేవలో దేవుని ప్రియ శిష్యునిగా పిలువబడినటువంటి ఈ అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఎంతోమంది నేటికి కూడా ఎన్నో అత్యద్భుత అద్భుతాలను పొందుతున్నారు. కావున నీవు నేను మనందరం కూడా ఎప్పుడైతే ఈ అంతోని వారి మధ్యస్థ ప్రార్థన మనం వేడుకుంటామో ఆయన తన తండ్రి ద్వారా మనకు కావలసిన అన్నీ కూడా సకాలంలో సమకూరుస్తాడు. అందుకే మనందరం కూడా యూదా వ్రాసిన లేఖ ఒకటవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుంటే, కానీ ప్రియ మిత్రులారా, మీరు పరమ పవిత్రమగు మీ విశ్వాసమును అభివృద్ధి పరుచుకొనుడు, పవిత్రాత్మ ప్రభావంతో ప్రార్థింపుడు. విశ్వాసమును అభివృద్ధి పరుచుకొనండి, పవిత్రాత్మ ప్రభావంతో మీరు ప్రార్థించండి. ప్రార్థించుట, ప్రార్థనలో లీనమగుట, ప్రార్థనకు మీరు దగ్గరవుట మీకు ఎంతో శ్రేయస్కరము, ఎంతో ఉత్తమము. ఎందుకంటే ప్రార్థన ద్వారా మనకు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థన నిన్ను దేవునికి దగ్గర చేస్తుంది. ప్రార్థన నిన్ను యేసయ్యకు ఒక ప్రియ బిడ్డగా మరల్చుతుంది. కావున నీవు నేను మన అందరం కూడా దేవాతి దేవుని ఆశీర్వాదాలను పొందాలన్నా, పవిత్రాత్మ శక్తిని మనము ఉంచుకోవాలన్నా, పొందుకోవాలన్నా, మనతో ఉండాలనుకున్నా మనకు కావాల్సింది ఏమిటంటే, అంతోని వారు తాను జీవించిన కాలంలో ఏ విధంగానైతే ఆ పవిత్రాత్మ వరాలతో, ఫలాలతో, అనుగ్రహాలతో జీవించాడో, ఆయన మధ్యస్థ ప్రార్థనను వేడుకున్నటువంటి వేడుకుంటూ ఉన్నటువంటి మనం కూడా ఆ భక్తి విశ్వాసాలను మనం కూడా కలిగి ఉండాలి. ఈయనను మనము అడగాలి, పునీత అంతోని వారా, మీకు ఉన్నటువంటి ఆ యొక్క భక్తి విశ్వాసాలను నాకు కూడా అనుగ్రహించి నేను కూడా యేసయ్య నామములో గొప్ప కార్యాలు చేసేలాగున నన్ను దీవించండి అయ్యా, నా కోసం ప్రార్థించండి అయ్యా, నా కుటుంబం కోసం ప్రార్థించండి అయ్యా అని చెప్పేసి మనం అందరం కూడా పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనను ఈ మంగళవారం రోజున మనందరం కూడా వేడుకొని, ఆనాడు ఆ పేద స్త్రీ ఏ విధంగానైతే దుండగని చేతుల్లో పడిపోయి వెళ్ళిపోయినటువంటి తన కుమార్తెను ఏ విధంగా పొందిందో మనము కూడా మన జీవితాల్లో ఏమైనా పోగొట్టుకొని ఉంటే, దుండగులు వచ్చి మన విశ్వాసాన్ని మన భక్తిని తీసుకొని పోయి ఉంటే మరలా తిరిగి పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటూ పోగొట్టుకున్న అన్నిటిని కూడా మరి తిరిగి పొందుకుందాము. కావున పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన, దేవాతి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు, మరే తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన మన అందరితో ఉండునుగాక. ఆమేన్.